Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో నేను మిర్చి బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ధనియాలు, జీలకర్ర, వాము, కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండి, బియ్యపిండి, పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా వాము వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మిర్చీలను తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. కావాలంటే అలాగైనా వేసుకోవచ్చు. నేను పొడుగ్గా ఉన్నాయని మధ్యలోకి కట్ చేసుకొని ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి మనం రెడీ చేసుకున్న శనగపిండిలో మిర్చీలను అద్దుకొని ఇలా వేసుకోవాలి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఇలాగే వేసుకోవాలి. అంతే అండి, రెడీ మిర్చి బజ్జీలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.